కాలేజ్లో సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేద్దామని చెప్పి ఇక డిసైడ్ అవుతారనమాట. ఇక అయితే లెక్చరర్గా ఇటు గుండమ్మ వచ్చి అనౌన్స్ చేస్తూ ఉంటుంది క్లాస్లో, కాలేజ్లో సింగింగ్ కాంపిటీషన్ జరుగుతుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇవ్వండి, పార్టిసిపేట్ చేయండి అని చెప్పి ఇక అలా చెప్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక క్లాస్ అంతా అయిపోయిన తర్వాత ఇటు చరణ్ పల్లవి మాట్లాడుకుంటూ ఉంటారు. పల్లవి అంటుంది అంటే చరణ్తోని, నేను కనుక కాంపిటీషన్లో ఉంటే అక్షిత గెలవనే గెలవదు అని చెప్పి అలా అంటూ ఉంటే, ఏంటి నీకంత సీనే లేదు అని చెప్పి ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. అప్పుడే ఇటు అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తోని కలిసి వస్తుందన్నమాట. గీత కూడా వస్తుంది. ఏమిటి చరణ్, ఏంటి గొడవ పల్లవితోని అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ చెప్తాడు, ఈ పల్లవి సింగింగ్ కాంపిటీషన్లో తను నేమిస్తే అంట అక్షిత అసలు విన్నే విన్నవదు, దానికి అసలు సీనే లేదు అంతా అని చెప్పి అంటుంది. అసలు నేనైతే ఎందుకు ఒప్పుకుంటాను ఆ మాటకి, అందుకే నేను నా పేరు కొట్టేసి నా స్థానంలో పల్లవి పేరు ఎక్కిస్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అక్షిత చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో ఈ పల్లవితో నేను గెలిచేది ఎలాగా అని చెప్పి అలా మనసులో కంగారు పడుతూ ఉంటే ఇటు చరణ్ అంటాడు, నాకు తెలుసు, నాకు అక్షిత మీద పూర్తి నమ్మకం ఉంది, అక్షితనే గెలుస్తుంది పల్లవి మీద అని చెప్పి అలా చెప్తూ ఉంటే చరణ్ చా అబ్బా ఈ అక్షితకు అంత సీన్ లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. మరి చూడాలి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.